మీరు నిన్ననో ఈరోజు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిగా ఏర్పడి మేనిఫెస్టోలో మాత్రం చాలా ఏదో తెలివైన వాడిని అనుకుంటాడు చంద్రబాబు. ఇది జనసేన, తెలుగుదేశం పార్టీ అధినేతల ఫొటోస్ మాత్రమే దానిలో ఉన్నాయి. బీజేపీ అధినేత మోడీ గారి ఫోటో ఎందుకు లేదు అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇదే మీరు 2014లో తీసుకుంటే మోడీ గారి ఫోటో ఉంటుంది, కానీ ఇప్పుడు మోడీ గారి ఫోటో దీనిలో మాయమైంది. దీనికి కారణం ఎక్కడ ముస్లిం సామాజిక వర్గం దూరం అవుతుందేమో అన్నటువంటి ఒక భయంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దీంట్లో ఉద్దేశపూర్వకంగా మోడీ గారి ఫోటో మిస్ చేశాడు. దీనిలో మిస్ చేయడం కాదు, ఉద్దేశపూర్వకంగా వాళ్ళని. ఇంకొక విషయం కూడా, బీజేపీ గతంలో తాము ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు రాయలసీమకి ఏదో నియమావళిని ఇంకొక రకంగా మేనిఫెస్టో విడుదల చేసినటువంటి బీజేపీ దీనిలో భాగస్వామి కానట్లయితే బీజేపీ ఎందుకు సపరేట్ మేనిఫెస్టో విడుదల చేయట్లేదు? బీజేపీ సపరేట్ మేనిఫెస్టో విడుదల చేయలేదు అని అంటే దీంట్లో భాగస్వామి అయి ఉండాలి కదా, దీంట్లో బీజేపీ కూడా ఇంక్లూడ్ అయి ఉండాలి కదా. ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా ఒక రకమైనటువంటి భయంతో, ముస్లిం సోదరులు ఎక్కడ ఓటేయరో అన్నటువంటి ఒక భయంతో ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్ర అన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. అనేక సార్లు అనేక సమావేశాల్లో ఒక విషయాన్ని నేను సూటిగా ప్రశ్నించాను. రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో బీజేపీ అధికారంలోకి వస్తే, వస్తుంది కూడా, తెలుగుదేశం పార్టీ దానిలో భాగస్వామి అయింది, బీజేపీ కేంద్రంలో అధికారానికి వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది. యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తే తెలుగుదేశం పార్టీ బీజేపీ యొక్క భాగస్వామిగా యూనిఫామ్ సివిల్ కోడ్ ముస్లిం సోదర సోదరిమణులకు వ్యతిరేకంగా ఉండేటటువంటి ఈ యొక్క యూనిఫామ్ సివిల్ కోడ్ని సమర్థిస్తుందా అన్నటువంటి విషయాన్ని నేను చంద్రబాబును సూటిగా పలుసార్లు ప్రశ్నించినా కూడా.